దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని దేవుని నామం బట్టి ప్రార్థన చేస్తుంటున్నాం. దేవుని కృప, ఆయన కనికర కటాక్షములు మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ఈరోజు దేవుని యొక్క వాక్యం చదువుకుందాం. ఆదికాండము 4వ అధ్యాయం 14వ వచనం చదువుదాం. నేడు అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. చూడండి, 13వ వచనం 14 వచనాలు చదువుదాం. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశము నుండి నన్ను వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మెరనయ్యుందును. కావున నన్ను కనుగొనువాడు ఎవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. చక్కటి మాట మనకు కనపడుతూ ఉంది. కయీను ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. గత వాక్యంలో మనం వింటున్నాం, కయీను తన తమ్ముడు హేబెలును చంపినందుకు దేవుడు మాట్లాడాడు. మరి చేసిన పాపానికి శిక్ష దేవుడు విధించినట్లు మనం చూస్తున్నాం. అవును, కయీను దోషం చేశాడు, లేక నరహత్య చేశాడు. ఈ నరహత్యకు శిక్ష దేవుడు విధిస్తున్నాడు. నీవు దేశ దిమ్మెరై తిరుగులాడుదు అంటున్నాడు. నిజంగా అసలు హత్య చేయవలసిన పని ఎందుకు అంటే, వాడికి మొదట కోపం వచ్చింది. కోపాన్ని ఉద్రేక భావంగా చేసుకున్నాడు. ఆ ఉద్రేక భావమే మనిషిని చంపడానికి ప్రయత్నం చేశాడు. మరి అటువంటి పరిస్థితిలో కయీను తన తమ్ముడను కూడా జాలి అనేది లేకుండా చంపేశాడు. దేవుడు అడుగుతున్నాడు, వాడికి ఎందుకు కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదు అంటే, మనం ధ్యానించాం. అతడు దేవుడు వేసిన ప్రశ్నకు నాయనా కయీను, నీవు కూడా సత్క్రియ చేసి ఉన్న ఎడల నేను నిన్ను అంగీకరించదును కదా అన్నాడు దేవుడు. అంటే హేబెలులో సత్క్రియ కనిపించింది, కయీనులో సత్క్రియ కనిపించలేదు. అందుకే అర్పణ అంగీకరించల. దీనికి కోపం తెచ్చుకుని ఉక్రోషం తెచ్చుకుని చంపేశాడు తమ్ముణ్ణి. మరి చేసిన పాపం ఎవరు చూడలేరు అనుకున్నాడు గాని దేవుడు చూసి అడిగిన ప్రశ్నకు కూడా సరి అయిన సమాధానం కయీను ఇవ్వనందున అతన్ని దేవుడు శపిస్తున్నాడు. నీవు దేశ దిమ్మరై తిరుగులాడుదు అన్నప్పుడు అప్పుడు ఏడుస్తున్నాడు కయీను, అప్పుడు ఏడుస్తున్నాడు. అంతవరకు బాధ అనేది కలగలేదు. తన వంతు వచ్చే సమయానికి ఏడుస్తున్నాడు. ఎవరైనా చెడిపోతున్నారంటే పోనీ మనకెందుకే అనుకోవచ్చు. కానీ అదే పరిస్థితి మన వరకు వస్తే అప్పుడు మనకి వేదన, బాధ, దుఃఖం కలుగుతుంది. ఒకరు లేకుండా ఏడుస్తున్నారంటే పోతే పోని మనకెందుకు అనుకుంటాం. అదే పరిస్థితి మనకాడికి వస్తే దుఃఖం, ఏడుపు, వేదన రెండూ కలుగుతాయి. ఇప్పుడు కయీను చంపిన బాధ అతనికి లేదు గాని ఇప్పుడు ఎప్పుడైతే దేవుడు అతని దేశ దిమ్మరిగా నువ్వు తిరుగులాడుదు అన్నాడు, అప్పుడు ఏడుస్తున్నాడు. అయ్యో ప్రభువా, అయ్యో ప్రభువా, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది నాయన అంటున్నాడు. అంటే ఒక వ్యక్తిని చంపేసినా పర్వాలేదు కానీ వీడు మాత్రం దేశ దిమ్మరిగా తిరగలేడట. ఒక వ్యక్తిని తాను అయితే చంపేయచ్చు కానీ వీడు మాత్రం దేశ దిమ్మరిగా తిరగలేడు. ఎందుకంటే చంపితే ఒకే రోజు శిక్ష, కానీ జీవితాంతం దేశ దిమ్మరిగా తిరగటం అనేది భయంకరమైన శిక్ష. అవును, దేవుడు కయీనును చంపలేదు గాని, ఎందుకంటే ప్రాణానికి ప్రాణం శిక్ష, మరణానికి మరణం శిక్ష కానీ విధించొచ్చు. కానీ కయ్యనికి మరణదండన విధించలేదు గాని కఠినమైన దేశ దిమ్మర శిక్ష విధించాడు. ఏడుస్తున్నాడు, అయ్యో ప్రభువా, నేను భరించలేని బాధ, నేను భరించలేను దేశ దిమ్మరిగా. ఈ విషయం తెలిసి ఎవడైనా నన్ను చంపేస్తే నేనేమైపోవాలి, నేనేమైపోవాలని ఏడుస్తున్నాడు. భయం అనేది అప్పుడు పుట్టింది, వేదన అనేది పుట్టింది, దుఃఖం అనేది పుట్టింది. దేవుని బిడ్డ, తప్పు చేయడం ఎందుకు? శిక్ష అనుభవించే సమయం వస్తువులకి ఏడవటం ఎందుకు? అవును, చాలాసార్లు మనం చేసినప్పుడు ఉద్రేకంలో చేస్తాం, కోపంలో చేస్తాం, ఆవేశంలో మనం తప్పిదాలు చేస్తాం, ఆలోచన లేకుండా తప్పిదాలు చేస్తాం. చేసినప్పుడు మనకు వేదన అనిపించదు.
పాపం చేసినప్పుడు దుఃఖం అనిపించదు, బాధ అనిపించదు. చేయవలసిన పరిస్థితులు మనం చేసేస్తాం. కానీ మన వరకు ఒత్తులకి ఆ శిక్ష, పాపానికి శిక్ష మరణం. కానీ దేవుడు కయ్యనికి మరణం అప్పగించలేదు, కానీ దేశ దిమ్మరిగా తిరుగులాడుదు అన్నాడు. ఒక రోజున నీవైనా నేనైనా మనం చేసిన పాపములకు శిక్ష ఎవరైనా అనుభవించక తప్పదు. ఒకవేళ భూలోకంలో మనం తప్పించుకున్నా దేవుని చేతిలో నుండి మనం తప్పించుకోలేమన్న సంగతి మర్చిపోకు. ప్రతిదానికి విమర్శ అనేది ఒకటి ఉంటుంది. కయీను జీవితంలో ఇప్పుడు విమర్శ వచ్చింది. కయీను బ్రతుకులు ఇప్పుడు విమర్శ వచ్చింది. ఏడుస్తున్నాడు. తాను చేయవలసిన బ్రతుకేంటో, తను బ్రతకవలసిన బ్రతుకేంటో అర్థమైంది. ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఏదేనుకి తూర్పుగా ఒక ప్రదేశాన్ని ఎన్నుకున్నాడు. ఆ ప్రదేశం నోదు అనే ప్రాంతం ఎన్నుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కయీను వెళ్ళిపోయాడు, ఏడుస్తున్నాడు. తన బ్రతుకులో అప్పుడు ఏడుపొచ్చింది. శిక్ష భరించే సమయంలో ఏడుస్తున్నాడు. తన బ్రతుకుని ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు. దేశ దిమ్మరగా తిరగలేక ఏడుస్తున్నాడు, వేదన పడుతున్నాడు. ఎంతైనా దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఎంతైనా దేవుడు జాలి కలిగిన వాడు, ఎంతైనా ఎన్ని తప్పిదాలు చేసినా క్షమించగలిగిన దేవుడు. నిజంగా హేబేలును చంపినప్పుడు కయీను చంపేయాలి. మరి చంపేస్తే మానవ జాతి అక్కడ వృద్ధి చెందదు. మానవ జాతి వృద్ధి చెందదు గనుక దేవుడు కయీను ఏడుస్తున్న తన ఏడుపును విన్నాడు, తన ఏడుపుని విన్నాడు, ఆలకించాడు. అయినను దేశ దిమ్మరిగా తిరుగులాడుచున్నప్పటికీ కూడా దేవుడు కయీనును క్షమించాడు, కయీనును మన్నించాడు. మన్నించి తన భార్యని దేవుడు కయీనుకు భార్యనిచ్చాడు. ఎందుకంటే ఒంటరిగా వదిలేలేదు, కానీ కయ్యనికి ఒక స్త్రీనిచ్చాడు, ఒక భార్యని ప్రసాదించాడు. పెండ్లి చేసుకున్నాడు కయీను, బిడ్డలను కన్నాడు. ఆ బిడ్డలు వంశం పెరగటం ప్రారంభించింది. కయీను యొక్క వంశం పెరుగుతోంది. కయీను తన కుమారునికి హానోక్ అని పేరు పెట్టాడు. హానోక్ అని పెట్టి తర్వాత చాలామంది బిడ్డల్ని కని తన కుమారుడు పేరున ఒక ఊరు కట్టించినట్లుగా మనం చూస్తున్నాం.
అబ్బా, ఎంత దేవుని యొక్క ఆశీర్వాదం ఒకసారి ఆలోచన చేయండి. ఒక హంతకుడైనా, ఒక దేశ దిమ్మరి అయినా సరే దేవుడు హానోకును ప్రేమించి అతని పేరన ఊరు కట్టినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఇది కయీను సంతానం. ఇది కయీను సంతానములోంచి వచ్చిన జనాభా. ఒక్క దేశ దిమ్మరిలో నుంచి ఊరు కట్టగలిగే అంత జనాభా దేవుడు అతనికి ఇచ్చాడు. అంటే కయీను బిడ్డల కన్నాడు, కొడుకుల కన్నాడు, కూతుర్ల కన్నాడు, కన్నాడు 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 కన్నాడు, విస్తరించిపోయిందండి అతని సంతానం. ఎలా కన్నాడు, ఎలా కనేశారో తెలియదు కానీ కయీను విస్తారమైన జనసమూహాన్ని కనేశాడు. ఎందుకంటే అంత సంతాన భాగ్యం ఇచ్చింది దేవుడే, అంత గొప్ప సంతతినిచ్చింది దేవుడే. ఇప్పుడు కయీను కొడుకులు కన్నాడు, కూతురు కన్నాడు, మనవలు కన్నాడు, ముదుమలు కన్నాడు, మొత్తం ఒక ఊరైపోయింది అతని సంతానం. చూస్తున్నాడు కయీను తన సంతానాన్ని చూస్తున్నాడు, వందల కొలదైన తన సంతానాన్ని వంశాన్ని చూస్తున్నాడు. అప్పుడు కయీను అంటున్నాడు, నాయనలారా, మీరందరూ నా సంతానమే, మీరందరూ ఒకే దిక్కులున్నారు గనక ఈ ఊరికి హానోకు అని పేరు పెడుతున్నాను. ఎందుకంటే నా ప్రథమ కుమారుడు పేరు హానోకు కనుక ఒక ఊరిని ఒక ఊరిగా నిర్ణయిస్తున్నాను అని చెప్పి ఆనాడు కయీను ఒక ఊరు అనేది ప్రారంభించాడు. బైబిల్ గ్రంథములో ఒక ఊరిని ప్రారంభించిన వాడు కయీను. చూడండి, వాడు ఎంత తప్పుదం చేసినా, ఎంత దేశదిమ్రి అయినా, వాడెంత కోపిష్ఠుడైనా, సత్క్రియలు చేయకపోయినా ఎందుకో దేవుడు క్షమించాడు, మన్నించాడు, విస్తరింపజేశాడంటే తాను ఏడ్చాడు. తనకు వంతు వచ్చినప్పుడు ఏడ్చాడు కనుక అప్పుడు నువ్వు చంపినప్పుడు లేదు, ఇప్పుడు ఏడుస్తే వచ్చిందా అని దేవుడు వదిలేయలేదు, కానీ క్షమించాడు. దేవుడు ఎంతైనా ప్రేమ కలిగినవాడు కదా, ఎంతైనా జాలి కలిగినవాడు కదా. గమనించు నువ్వు ఎప్పుడైనా నీ జీవితంలో కూడా ఏదైనా మనం తప్పుదలు చేసినా, పొరపాట్లు చేసినప్పుడు మనం సంతోషించవచ్చు, కానీ మన వంతుకి శిక్ష వచ్చినప్పుడు బాధపడుతుంటాం. అలాగని దేవుడు వదిలేడు, కానీ క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు, ఆదరించే దేవుడు. మనం భరించలేనంతగా దేవుని సన్నిధిలో ఏడుస్తే, ప్రభువా నన్ను క్షమించు. కయీను ఏడ్చాడు, అయ్యో ప్రభువా, అయ్యో ప్రభువా, ఈ బాధ నేను భరించలేనయ్యా, ఈ శిక్ష నేను భరించలేను నాయన అంటూ ఏడుచాడు, వేదన నొందాడు, దుఃఖపడ్డాడు.
దేవుడు అతనికి అభయం ఇచ్చాడు. నాయన, నిన్నెవ్వరు చంపరయ్యా, నిన్ను చంపిన వానికి ఏడంతల శిక్ష నేను విధిస్తాను, హో నేవ్వరేమి చేయరు అని చెప్పాడు. అభయం ఇచ్చాడు దేవుడు. ఎంత జాలి కలిగిన వాడు. నీవు కూడా ఎంత పాపివైనా సరే, ఎన్ని తప్పులు చేసినా సరే, ఎన్ని అపరాధాలు చేసినా సరే ప్రభు సన్నిధిలో క్షమించమని ఏడిస్తే నీ బాధ ఏదో, నీ కష్టమేదో, నీ దుఃఖమేదో, నీ ఏడుపేదో, నీ వేదనేదో ప్రభు సన్నిధిలో నువ్వు చెప్పుకుని ప్రార్థిస్తే దేవుడు నీ ప్రార్థన వింటాడు, వింటాడు. దేవుడు కయీనును ఆశీర్వదించాడు. అతనికి కుమారుని ఇచ్చాడు, కుమారుని మనవలు ఇచ్చాడు, ముదు మనవలు ఇచ్చాడు. తరతరాలు ఎంత వంశవృక్షం తను చూస్తుండగా అభివృద్ధి చెందిపోయింది. ఎంత అద్భుతము, ఎంత అద్భుతము, ఎంత అద్భుతము. తాను మనవల్ని కాదండి, ముదు మనవల మనవల మనవలను కూడా చూడగలిగాడు. ఎంత గొప్ప భాగ్యం. ఎందుకంటే బైబిల్ గ్రంథంలో మనం ధ్యానిస్తున్నప్పుడు కయీను ఎంత గొప్పగా ఆశీర్వదించబడ్డాడంటే అతని సంతానములో నుండి అనేక మంది వచ్చారు. గుడారాలు కుట్టేవారు వచ్చారట, సితారాలు చేసేవారు వచ్చారట, రాగి పనిముట్లు చేసేవారు వచ్చారట, ఇనప పనిముట్లను తయారు చేసేవారు వచ్చారట. ఎందుకంటే పనిమంతులు కయీను వంశం నుంచి వచ్చారు. ఇనప పనిముట్లు అంటే ఇనుము ఎక్కడి నుంచి సంపాదించారు అంటే వారు ఇనుమును తయారు చేసి ఇనప పనిముట్లు చేశారు. ఆనాడు రాతిలోంచి రాగి తీయాలి, ఆనాడు రాగి పనిముట్లను చేసేవారు అతనిలోంచి వచ్చారు. గుడారాలు కుట్టేవారు వచ్చారు. ఎవరు నేర్పారు? ఎక్కడే వస్త్రం? గుడారాలు కుట్టేవారు కూడా వచ్చారంటే వారు నేశారు. మరి జమ్ముతోనో దేనితో మొత్తం నేయటం ప్రారంభించారు. గుడారాలు కుట్టారు. గుడారం అంతవరకు చెట్ల కింద పుట్ల కింద బ్రతికిన ఆ వంశం డేరాలు వేసుకోవడం ప్రారంభించారు. ఎంత అద్భుతం! నివాసములు అప్పుడే వారు ఏర్పాటు చేసుకోవడం ప్రారంభించారు. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారంటే కయీను సంతానములోంచి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ రోజున నీ జీవితంలో ఒకవేళ మనం తప్పుదల చేసినా క్షమించే ప్రభు ఉన్నాడు. కనుక క్షమించే ప్రభుని మనం ప్రార్థిస్తున్నప్పుడు మరి మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో అంగలార్చి విజ్ఞాపనం చేయవలసిన వారు ఉన్నాం. మరి అంగలార్చి విజ్ఞాపనం చేయవలసిన మనం ఒకవేళ చెయ్యకపోతే ప్రయోజనమేముంది?
అందుకే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసే బిడ్డలుగా, ప్రార్థించే బిడ్డలుగా ఉంటే మన తప్పిదములను, మన పొరపాట్లను ప్రభు క్షమించగల సమర్థుడు. క్షమించే దేవుణ్ణి నీవు నేను కలిగి ఉన్నాం. కనుక దయచేసి ఈ సమయంలో మనం ఎన్ని అపరాధాలు చేసినా క్షమించే ప్రభు మన దేవుడు. అంతటి దుర్మార్గం చేసిన కయీనును క్షమించాడు, ఆశీర్వదించాడు. మరి మన జీవితంలో కూడా మనం చేసిన తప్పిదాలను కూడా ప్రభు క్షమించే దేవుడు. ఆ దేవుని నువ్వు కలిగి ఉన్నావు. ప్రేమించే దేవుణ్ణి, క్షమించే దేవుణ్ణి నువ్వు నమ్ముతున్నావు, ప్రార్థిస్తున్నావు. ఎంత ఘోర పాపి అయినా సరే, ఎంత దుర్మార్గుడైనా సరే, ఎంత కఠినాత్మనైనా సరే, ఎంతటి దౌర్భాగ్యులైనా సరే దేవుని యొద్దకు వచ్చి ఏడుస్తే క్షమించగల ప్రభు మన ప్రభు, మన దేవుడు. అటువంటి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు గనక దుఃఖపడకు, ఏడవద్దు, బాధపడకు. దేవుని వైపు విశ్వాసత కలిగి జీవించు. అట్టి కృప దేవాది దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. మీ కొరకే ప్రార్థిస్తున్న మీ దైవజనుడు. మీకు ఏవైనా ప్రార్థన అవసరతలుంటే ఫోన్ చేయండి, మీ కొరకు ప్రార్థిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.